మహబూబాబాద్ జిల్లా పెద్దవంగర మండలం కొరిపల్లి గ్రామంలో బీఆర్ఎస్ గ్రామ పార్టీ అధ్యక్షులు ఆరుట్ల వెంకటరెడ్డి అధ్యక్షతన జరిగిన సమావేశంలో 14/12/2025లో జరిగిన సర్పంచ్ ఎన్నికలలో బీఆర్ఎస్ అభ్యర్థి ఓటమికి కారణమైన విశ్వనాథం జ్ఞానేశ్వరచారి ఓటమికి కారణమైన ఐదుగురు ముఖ్య నాయకులు బీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. ఇందులో మండలం పార్టీ అధ్యక్షుడు ఏదునూరి ఐలయ్య మరియు ముఖ్య నేతలు పాల్గొనడం జరిగింది.
మా గ్రామానికి చెందిన ఎండి ముజీబుద్దీన్ మరియు యాకూబ్, అదేవిధంగా చిరంజీవి, తెలుగు యాదిరెడ్డి, తెలుగు మైపాల్ రెడ్డి మా బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపుతూ వాళ్ళు ప్రచారం చేసి మాకు వ్యతిరేకంగా చేసిండ్రు కనుక వారిని మా మా గ్రామ పార్టీ తరఫున, మా కార్యకర్తల తరఫున వారిని ఎర్రబెల్లి దయాకర్ రావు గారి నాయకత్వంలో వేరుగా చేసి మమ్మల్ని వాళ్లకు పోటీకి చేసిన వాళ్లకు ప్రచారం చేసుకుంటూ వారి దగ్గర కొంత లాభపడి మా పార్టీని ఓడించడానికి సర్వ ప్రయత్నం చేసిన వారిని మా పార్టీ నుంచి మా గ్రామం తరఫున, నా తరఫున అందరం కూడా ఏకగ్రీవంగా వాళ్ళని సస్పెండ్ చేయాలని కోరుకుంటూ వారిని సభ్యత్వం నుంచి తొలగించాలని తొలగించనైనది.
తొలగించనైనది.
ఇంతటితో నా ఉపన్యాసాన్ని ముగిస్తున్నా. మీ అందరికీ కూడా తీసుకోండి. అయిపోయింది.
గౌరవనీయులు అధ్యక్షుల వారు, అదేవిధంగా మండల నాయకులు, ప్రెస్ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. మాది చిన్నవంగర గ్రామం. నేను బీఆర్ఎస్ పార్టీ నుండి 1వ వార్డు మెంబర్గా పోటీ చేసినాను. మా ఊర్లో కొండపల్లి విజయపాల్ రెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి సర్పంచ్గా పోటీ చేయడం జరిగింది. తను పాకనాటి సోమారెడ్డి గారిని, అదేవిధంగా సునీల్ రెడ్డి గారిని పక్కన పెట్టి కూడా నేను ఇండిపెండెంట్గా పార్టీకి వ్యతిరేకంగా వేస్తామంటే పార్టీ అనే పేరు పక్కకు జరగవద్దు అనే ఒకే ఒక కారణంతోనే అదే మన అధ్యక్షుల వారికైనా మా ఊర్లో ఉన్న నానా మంది నానా కార్యకర్తలకు మేము బతిలాడుకొని బుజ్జగించుకొని ఆ విజయపాల్ రెడ్డి గారు ఒక 20 సంవత్సరాల కాంచెల్లి మన పార్టీలో ఉండి ఆనాడు ఉద్యమకారునిగా కూడా పనిచేసినందువల్ల తనకే టికెట్ రావాలి, తన కోసమే తన పార్టీ కోసమే పనిచేసిండు, తనకు టికెట్ రావాలని వీళ్ళందరినీ బ్రతిమాలుకొని మేము టికెట్ ఇప్పిస్తే ఇండిపెండెంట్గా నిలబడతా అన్న క్యాండిడేటు లాస్ట్కి వచ్చేసరికి నా దగ్గర రూపాయి లేదు అని కనీసం ఒక కార్యకర్తను కూడా తిప్పుకోలేని స్థితిలో ఉన్నాడు. ఏ ఒక్క వార్డు నెంబర్ను కూడా ఆయా సంబంధించిన వార్డులలో ఉన్న ముఖ్య నాయకులను కానీ అవుట్ సోర్సింగ్ అంటే ఇప్పుడు మన హైదరాబాద్లో ఉన్నోళ్ళు, వరంగల్లో ఉన్నోళ్ళు, వేరే దిక్కులో ఉన్నోళ్ళను కూడా కనీసం ఫోన్ చేసి పిలవలేని స్థితిలో ఉన్నందువల్ల ఆయన మా పార్టీ నుంచి వెళ్ళి సస్పెండ్ చేయాలని పదే పదే దయాకర్రావు గారిని కోరుకుంటున్నా.
ఇంతటితో నాకు ఉపన్యాసం ముగిస్తున్నా.
గౌరవనీయులైన రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మాజీ మంత్రివర్యులు శ్రీ ఎర్రబెల్లి దయాకర్రావు గారికి నమస్కరించి రాయనది అయ్యా. విషయం: చిన్నవంగర గ్రామ పంచాయతీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి ద్రోహం చేసిన కార్యకర్త సస్పెండ్ గురించి. గత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో చిన్నవంగర గ్రామం, పెద్దవంగర మండలం, కొండపల్లి విజయపాల్ రెడ్డి స్వయంగా బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి అయి ఉండి కూడా వేరే పార్టీతో కుమ్మక్కై బీఆర్ఎస్ పార్టీ వ్యతిరేక కార్యక్రమాలు చేసి చిన్నవంగర బీఆర్ఎస్ పార్టీకి ఓటమి కారణమైనాడు. కావున అతనిపై క్రమశిక్షణ చర్యలు భాగంగా అతనికి బీఆర్ఎస్ పార్టీ నుండి సస్పెండ్ చేయవలసిందిగా నా మనవి.